Hello friends, welcome to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అసలు అసలు మర్చిపోకండి. అండ్ ఆల్మోస్ట్ 2 డేస్ అవుతుంది ఫుల్ లెంత్ వీడియో పెట్టక, షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫెస్టివల్ కదా, నిన్న మొన్న కొంచెం బిజీ బిజీ అనమాట. అంటే వాయిస్ వీడియో షూట్ చేస్తున్నాం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరట్లేదు, ఎడిట్ చేయడానికి అనమాట. సో ఇది భోగి ముందు రోజు అంటే సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే మార్నింగే పూజ చేసాము. సో నేను సాటర్డే ఈ మధ్య 3 డేస్ నుంచి 3 టైమ్స్ అనమాట, థర్డ్ టైము పిండి దీపాలు పెడుతున్నాను. అంటే మంచి వైబ్స్ వస్తున్నాయి అనమాట. సో అట్లా అదొక నాకు పాజిటివ్ ఫీలింగ్. లాస్ట్ టైం కూడా వీలున్నప్పుడు పెట్టాను, మా చిన్నోడు కడుపులో కూడా ఉంది. సో అవి పెట్టినప్పుడు కూడా నాకు అప్పుడు కూడా మంచిగా అనిపించింది. సో మళ్ళీ ఇప్పుడు ఆ పిల్లాడితో అవి చేసి పెట్టడం కుదరట్లేదు. సో మొన్న ఒక 3 వీక్స్ బ్యాక్ రీసెంట్గా స్టార్ట్ చేశాను. అంటే మంచిగా అనిపిస్తుంది అనమాట పెడితే. సో ఎంత ఒక 10 మినిట్స్ మనకు పూజకు టైం పట్టుద్ది ఎక్స్ట్రా, అంతే, అంతకంటే ఎక్కువ లేదు. మనం మామూలు డైలీ పూజ చేసుకున్నట్టే చేసుకోవచ్చు. టైం ఉంటే మనకి వెంకటేశ్వరుని అష్టోత్తరం ఉంటుంది కదా, లక్ష్మీ అష్టోత్తరం. సో అది చదువుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో టైం ఉంటే కంపల్సరీ మనకు పని అయిపోయిన తర్వాత కూడా మామూలుగా పూజ రూమ్లో కూర్చొని చదువుకోవచ్చు అనమాట. సో ఫెస్టివల్ కదా, సాటర్డే క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టామన్నమాట. సో మా పెద్దోడి స్కూల్ బ్యాగ్స్, స్నాక్స్ బాక్స్ది పెట్టేది, లంచ్ బాక్స్ బాస్కెట్ అది క్లీన్ చేసి హాట్ వాటర్ ఎప్పుడు కానీ మా పెద్దోడి స్కూల్ అవన్నీ ఐటమ్స్ క్లీన్ చేసేటప్పుడు అన్నీ హాట్ వాటర్ పెట్టేస్తాను అనమాట. హాట్ వాటర్లో సర్ఫ్ వేసి నానబెట్టేసి పిండేస్తే కొంచెం ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం బ్రష్ చేసి రుద్దిన అవసరం లేదు, మామూలుగా హ్యాండ్తో రుద్దినా పోతుందనమాట. మా హస్బెండ్ వచ్చేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తున్నాడు. సో ఇల్లంతా బూజు పట్టిపోతుంది. ఆల్మోస్ట్ మంత్లీ వన్స్ దులిపినా కూడా అది చాలా చాలా బూజు అనేది వస్తుందన్నమాట. సో మా చిన్నోడు పడుకున్నాడు, వాడు పడుకుంటేనే ఈ పని మనకు వర్కౌట్ అవుతుంది అనమాట. వాడు మెలుకుతూ ఉంటే అవ్వదు. అండ్ బూజు అంతా దులిపిన తర్వాత ఇది ఉంటుంది కదా, వాటర్ పెట్టి ఫస్ట్ ఫ్లోర్ క్లీనర్ వేసి వాష్ చేసేసి సర్ఫ్తోని, తర్వాత వైపర్తో క్లీన్ చేసిన తర్వాత అదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో పైపు బయట నుంచి బోర్ వేసి కడుగుతున్నాడు. మా చిన్న పెద్దోడు అందులోనే మెసులుతున్నాడు. నాకేమో ఫుల్ భయం అన్నమాట, వాడు ఎక్కడ అందులోంచి జారిపడితే, టైల్స్ మీద ఈజీగా జారిపోతారు కదా. సో వాడు వైపర్తో క్లీన్ చేస్తానని అట్లా చేస్తున్నాడు అనమాట. సో బయట కూడా మస్తు బూజు బూజుగా అనిపిస్తుంది. అదేమో క్లీన్ బూజు కర్రతో తీస్తే అస్సలు అస్సలు రావట్లేదు. ఇప్పుడు వచ్చిన ట్రెండ్ పాత ఓల్డ్ మోడల్ ఇట్లా చెట్లు వీక్కొని వచ్చి అది చేసేవాళ్ళు కదా, సో దాంతో ఈజీగా వచ్చేస్తుంది. కానీ అది ఇప్పుడు అవైలబుల్ లేకపోతే మామూలు బూజుకర్రతో ఉన్నది దులిపేసాము. నేను వచ్చేసి ఇక బయట డోర్లు క్లీన్ చేశాను. సో ఆ ఇల్లు క్లీన్ చేసే లోపలికి మా చిన్నోడు లేచి కూర్చున్నాడు అనమాట. సో కూర్చున్నాక నేను వాడిని ఎత్తుకొని ఆ డోర్స్ ఉంటాయి కదా, సో బయట ఫ్లోరింగ్ అవ్వలేదు కాబట్టి కొంచెం డస్ట్ డస్ట్ అయిపోతాయి డోర్స్.
చూసారు కదా బయట అంతా ఇట్లా ఉందో మట్టి మట్టిగా. సో అది అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. సో నేనేం చేశాను, డోర్స్ అన్నీ కొంచెం వాష్ లాంటిది వేసేసి, డెటాల్ టైప్లో వాష్ లాంటిది వేసేసి ఒక క్లాత్ పట్టి క్లీన్ చేశాను. సో అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక వాళ్ళకి తినబెట్టి మామూలుగా కాసేపు ఆడుకోవడానికి తీసుకొచ్చాను. బట్ బెడ్ పైన అయితేనే కొంచెం సేపు ఆడతాడు మా చిన్నోడు. బయట మామూలుగా కూర్చోబెడితే మాత్రం ఎత్తుకొనే నిల్చోవాలన్నమాట. ఇక్కడ మనం కూర్చుంటేనే కూర్చుంటాడు, లేకుంటే నిల్చొని ఉన్నా కానీ ఏడుస్తూనే ఉంటాడు. ఇగో ఇది ఒకటి అలవాటు అయిందనమాట. షోల్డర్ పైన ఎలా కొరుకుతున్నాడంటే మస్తు ఇట్లా పన్ను దిగిపోతుందనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇట్లా పొయ్యి స్నానం చేసేటప్పుడు పొయ్యి వేసాము. పొయ్యి వేసిన తర్వాత ఇక దానిపైన దోశ పిండి ఉండేది, పొయ్యి పైన వేసుకుంటే బాగుంటుంది కదా అని పొయ్యి పైన వెనికి ట్రై చేసాము. బాగానే వచ్చింది. కానీ ఏమంటే దోశ పిండి ఎక్కువ పులపలేదనమాట. అందుకని కొంచెం అంత టేస్టీగా రాలేదు. సో కొంచెం పులిసింది అనుకోండి దోశ పిండి చాలా చాలా బాగా వచ్చేది. పొయ్యి పైన వేయడం ఇబ్బంది అయిపోయింది. సో దోశ చేసినాక మనకి ఇక కొంచెం మాకు ఊరికి దగ్గరలో సుల్తానాబాద్ ఉంటుంది అనమాట. ఒక 15-20 మినిట్స్ జర్నీ. సో అక్కడికి షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ వెళ్ళాలంటే ఓ బట్టల కోసం కాదు, ఎందుకంటే బట్టలు ఆల్రెడీ ఫుల్గా ఉన్నాయి, అవే అవ్వట్లేదు. కలర్స్ ఉంటాయి కదా మనకి ముగ్గుకి వేసుకోనికి, మళ్ళీ ఇంటి దగ్గర బోరు కొడుతుందని సరదాగా అట్లా వెళ్ళామన్నమాట. కలర్స్ తీసుకొని మా అమ్మ వాళ్ళకి, అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళకి, అమ్మ వాళ్ళకి మెడిసిన్ ఉంటే తీసుకురావడానికి వెళ్ళాము. సో బయట ఏటీఎం దగ్గర నిల్చున్నాము అమౌంట్ డ్రా చేయడానికి అండ్ కలర్స్ తీసుకోవడానికి వెళ్ళాము. కంపల్సరీ అక్కడికి వెళ్తే ఒక బేకరీ ఉంటుందన్నమాట సుల్తానాబాద్లో, బెంగళూరు బేకరీ అని. సో అక్కడికి కంపల్సరీ వెళ్తాము. ముందు మా పెద్దోడు చూడగానే వచ్చి పట్టేది కంపల్సరీ కూల్ కేక్ పడతాడు. సో వాడికి కూల్ కేక్ తినిపించేసి, నేను ఇక సాటర్డే కాబట్టి ఏం తినలేదు, జస్ట్ ఒక స్ప్రైట్ తాగాను. బాగుంటుందన్నమాట ఇందులో వచ్చేసి. అండ్ మా చిన్నోడు బర్త్డే అప్పుడు కూడా ఇక్కడే ఆర్డర్ ఇచ్చి చేయించాము. కేక్ వచ్చేసి బాగుంది. ఒక 5 kgs అప్పుడు ఆర్డర్ చేసామన్నమాట. అప్పుడు మా చిన్నోడు బర్త్డే అప్పుడు వ్లాగ్ చేయడం అస్సలు కుదరలేదన్నమాట. ఆయన ఇప్పటికీ సతాయిస్తూ అంటాడు. సో ఎత్తుకొని మరి అటు ఇటు తిప్పుకుంటూ వీడియో క్యాప్చర్ చేయడం, వాడిని నేర్పించడం ఎందుకు అన్నట్టుగా వీడియో క్యాప్చర్ చేయడం అనేది ఆపేసాను. అండ్ కలర్స్ దగ్గరికి వచ్చాను చూడండి. అంటే సుల్తానాబాద్ అంటే కొంచెం ఏమంటారు బాగానే ఉంటుంది షాపింగ్కి. మాకు ఇక్కడ అన్నీ అవైలబుల్ ఈజీగా ఉంటాయి ఆల్మోస్ట్. సో చూసారా కలర్స్ అన్నీ తీసుకోవడానికి వచ్చాము. ఇట్లా మనకు ప్రింటర్స్ ఉంటాయి కదా, సో అవి వచ్చేసి అయితే మనకు 30 రూపీస్కి ఒకటి, 50 రూపీస్కి ఒకటి, సైజుని బట్టి చెప్పారు. కలర్స్ అయితే 50కి 6 కలర్స్ ఇచ్చారు. సో నేను 6 కలర్స్ తీసుకున్నాను. అంత హెవీగా వేసే అంత కూడా లేదు ఓపిక, ఎందుకంటే అలా పట్టుకొని మళ్ళీ 2 సర్జరీ అయ్యాక అన్నాడు, బ్యాక్ పెయిన్ కదా. సో బ్యాక్ పెయిన్ ఫుల్గా ఉంటుందన్నమాట మనకి ఇక్కడ. సో అందుకని నేను కొంచెమే కలర్స్ తీసుకొని మనకి వేసేంత వీలున్నది వేద్దాం అన్నట్టుగా కొంచెమే తీసుకున్నాను. సో వచ్చాక టీ పెట్టుకొని తాగేసినాక ఇక్కడ మా పెద్దోడు చెప్తే తెలుసు కదా, అదే చూస్తూ ఉంటాడు బొమ్మలు వచ్చేసి. సో మా చిన్నోడు ఆట మొదలెట్టేశాడు. వాడు జర్నీ స్టార్ట్ అయిందంటే ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో పడుకుంటాడు.
అండ్ ఇక్కడ చూసారా, ఇది ఒకటి టెక్నిక్ భలే వర్కౌట్ అవుతుంది మా చిన్నోడితో. మంచిగా అట్లా కూర్చోబెట్టుకొని అక్కడ సన్లైట్ పడుతూ ఉంటుంది అన్నమాట. మంచిగా కూర్చుంటాడు అక్కడ పెట్టుకొని కూర్చోబెట్టుకుంటే హాయిగా ఉంటాడు. ఇట్లా ఆయిల్ మసాజ్ చేసుకుంటూ కూర్చో ఉంటా. అండ్ కలర్స్ తెచ్చాము. చాలా టైర్డ్గా అనిపించింది, ఎందుకంటే ఆ రోజు మొత్తం ఇల్లు క్లీన్ చేసి, ఇల్లు వాష్ చేసి, దాన్ని అంతా మాప్ పెట్టి అదంతా క్లీన్ చేసేసరికి ఫుల్గా టైర్డ్. మళ్ళీ అటు వెళ్ళేసి వచ్చి అవి తీసుకున్నాం కదా. కానీ మనం ఇట్లా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి కదా ఇంట్లో, అది చాలా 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 బాగుంటుంది. అంటే నీట్గా అనిపిస్తుంటుంది ఇల్లు. సో ఇల్లు క్లీన్ చేసినప్పుడు మనం ఇట్లా ధూపం లాంటిది ఏమైనా వేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్రెష్ రిఫ్రెషింగ్ ఫీలింగ్ అని వస్తుంది అన్నమాట. సో ఇట్లా టీ పెట్టుకున్నాం, ఇంటి బోర్డు ఇంట్లో సింక్ నిండా ఉన్నాయన్నమాట అంట్లు తోమడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇట్లా బన్స్ తీసుకొస్తాను. సుల్తాన్ బాద్ ఇంతకుముందు చూపించాను కదా బేకరీలో, అంటే ఆ ఫుల్ బన్ తినలేం కాబట్టి ఇట్లా పీస్ లాగా చేసినవి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. టేస్టీ టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్రెష్ క్వాలిటీ ఉంటుంది ఆ బేకరీలో వచ్చేసి. సో అందుకని అక్కడ కొనుక్కొని వచ్చేసి మొత్తం ఫ్రెష్గా చేసేసి అక్కడ అంట్లు అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ మీకు ఇక్కడ ఫ్లోర్ కూడా చూపిస్తున్నాను. అంటే బాగుంటుంది ఆ రోజు మనకు క్లీన్ చేసినప్పుడు రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, మా వాడు వెళ్ళి మళ్ళీ గిన్నెలు, ఆ గిలాసులు, ఆ బౌల్ అట్లా నేను ప్లాస్టిక్ బాక్సెస్ ఇస్తాను, ఎంటీగా ఉన్నాయి. సో అవన్నీ తీసి ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు. ఇల్లు ఖాళీగా వదిలిపెట్టామనుకోండి ఈ పని చేస్తాడు. అంటే ఇక్కడ మా పెద్దోడు వచ్చేసి దేనికో ఏడవడం మొదలు పెడుతున్నాడు. సాటర్డే తీసింది కదా, గుర్తులేదనమాట. అంటే ఆయన 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి ఏడితేనేమో మనకు గుర్తుండేది ఏ రీజన్ వల్ల ఏడుస్తున్నాడు అని. కానీ ఆయన ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు కాబట్టి డైలీ ఒక 4-5 టైమ్స్కి ఎక్కువ ఏడుస్తాడు కాబట్టి మనకి ఏం గుర్తులేదన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చినట్టయితే please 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 subscribe చేయండి. అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు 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 మర్చిపోకండి. Thank you so much for watching.